सिंदूरारुण विग्रहाणिक्यमौलिस्पुर तारानायक शेखर स्मित मुखी मापी नवक्षोरुहां पाणिभ्या मलिपूर्ण रत्न सौम्यां रत्नखरस्तरक्तचरणां ध्यायेत्

सर्व आलंकार युक्तम साकालमाभाजदम सर्व संपत्प्रदात्रिम सकुं कुमाविलेपनामलेकर्तुं दिकस्तु निकाम समं दहसित एक्षणम् साशेदाचा पापाशम कुशम मसे सजनोविनीय मरुणामल्या भोषाहम्बराम जपा कुष्माभासुराम जपा विधो मरीजं दिकाम ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం ఇంతకుముందు మూడు నెలలు శుక్రమహోత్సవి వివాహాలు శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమహోత్సవం అయిపోయింది అక్కడి నుంచి లగ్నాలు శుభ లగ్నాలు మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలంటి కూడా మంచి రోజులు అట్లాగే తర్వాత మహాశివరాత్రి ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి శివుడికి ప్రీతి అయినటువంటి రోజులు ఈ మాఘమాసం పార్గొ మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి మంచి టైములు ఇవి కాబట్టి అన్ని కార్యక్రమాలు కూడా చాలా విశేషమైన రోజులు తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది పేర్లను బట్టి చూడటం కాదు డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైం బట్టి వివాహానికి చూడాలి అట్లా చూడకుండా ఏదో బట్టి పులి మేక ఆవు పులి తండ్రి చూస్తున్నారు అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు వీళ్ళ రాశికి ఆరో రాశి వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి ఇది షష్టాష్టకాలు ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇది కాకుండా కాల సర్ప దోషం దోషం ఇవి ఒకటి షష్టాష్టకాలు ఒకటి ముఖ్యంగా చూడాలి ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు కొడుకు కూడా డేట్ ఆఫ్ బర్త్ అన్నీ చూసుకోవాలి పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనం పాట కచేరీ మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎంత ఉంటుంది అంత రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు బఫే అంటారు ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి వాళ్ళు యాభై చేయాలి ఒకళ్ళు అరవై చేయాలి పాట కచేరీ పెట్టాలి ఈ పెళ్లి జరిగేటప్పుడు ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు కానీ అంటే పెళ్లి జరగాలి అనేటట్లయితే పెళ్లి జరిగితే రేపు పొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి అది కావాలి అంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి అట్లా కాకుండా బ్రాహ్మడు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఈ ఇట్లా చెప్పాలి దేనికి ఎంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికి చెప్పండి తేలిగ్గా చెప్పండి తేలిగ్గా చెప్పేది బరువుగా చెప్పేది తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్ప చెప్పలేము డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామగ్రి ద్వారా చెప్పాలి వీళ్ళ కలియకుంటుందా ఉండదా వెళ్ళబడిపోతారా అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులకు ఉన్నాయి తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మా పిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం మేము పెళ్లి చేసుకుంటాం వాళ్ళు సెటిల్ అయిపోతారు సెటిల్ అయిపోయి తల్లిదండ్రులు తండ్రి వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను నేను పెళ్లి చేసుకుంటాను మరి అదే మన కులం కావాలా గోత్రం కావాలా అంటే కాదు నేను ఈ పిల్లలు చేసుకుంటా చేసుకుంటాను లేకపోతే అంటాడు సరే వాళ్ళు ఒప్పుకోరు మా దగ్గరికి వస్తారు ఏమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం మా కుదురుతున్నా కుదా చెప్పండి అని అడుగుతారు ఇవన్నీ మీ కుదర జరిగితే మానుకుంటారంటే మానుకోరు మానుకోనప్పుడు మంచిగా చర్చ చూసుకోవాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి ఏలేవో చూడాలి చూసిన తర్వాత పిల్లలు చూడాలి అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు తిరగాని కోర్టుకెచ్చి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి లాయర్లు కూడా విసుక్కుంటున్నారు కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకి టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం అయితే దాని తగిన ఫీజు తీసుకొని చెబుతాం ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాల మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెల ఎనిమిదవ రాశి వృష్టికి రాశి ఈ వృష్టి రాశికి ఇప్పటికి మూడు నెలలు చెబుతున్నా ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు చాలా ఇబ్బందికరంగా ఉంది కురు్రోహుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేదు మీరు ఏ పని చేయడానికి కూడా పనికిరారు ఎందుకు పనికిరారు అంటే దేంట్లో వేలు పెట్టినా ఆ వేలంతవరకు కత్తిరించుకుపోయినట్టే నీళ్ళల్లో పెడితే వేలు కత్తిరించుకుపోవడం అంటే జరుగుతుందా జరిగే పని కాదు మన టైం బాగున్నప్పుడు ఆ వేలు ఊడి కింద పడిపోతుంది అంత విపరీతమైనటువంటి సమస్యలు ఈ రాశికి కనబడుతుంది ఈ కుజుడు మరి పూర్తిగా కుజుడు బాగున్నాడు కానీ ఈ కుజుడు వల్ల సమస్యలు ఈ వృష్టి రాశికి కుజుడు అధిపతి తృతీయంలో ఉన్నాడు కానీ ఈ శని బాగలేడు రాహు బాగాలేడు బుధుడు బాగాలేడు రవి బాగాలేడు గురువు బాగాలేడు మరి కేతువు బాగాలేడు గురువు అష్టమంలో ఉన్నాడు ఈ గురువు అష్టమంలో ఉండటంలో చేత చాలా ఇబ్బందిగా ఉంటుంది నోరా మీపుకు దెబ్బలు తాకి అన్నారు చెప్పులు ఉన్నాయండి చెప్పు తెగిపోయింది ఈ చెప్పు కుట్టించుకుంటే పర్వాలేదు కాదండి అవతల బారేసి కొత్త చెప్పు కొడుకుంటే పర్వాలేదు ఈ చెప్పు సరిగ్గా లేకుండా నడిస్తే బోర్లబడి తలకాయి పోతుంది అయితే అంటే పరిస్థితి రావటానికి అవకాశం ఉంది గురువు నీ బుద్ధిని బోడ చేస్తాడు నువ్వు చేయిపోయిన చెప్పులు వేసుకుని నడవట తప్పు నీచే తప్పు మరి చెయ్యిపోయిన చెప్పును గుర్తించుకున్నా కుట్టించుకోవాలి లేకపోతే కొత్త చెప్పు వేసుకోవాలి లోభిత్వం అంటారు ఈ గురువు బాగుంటే బాగుండకపోవడం చేత లోభిత్వం పనిచేసి మరి ఆ గుడ్డ సరిగా ఆ చెప్పు సరిగ్గా కుట్టించుకోకుండా నడవటము ఇట్లాంటి ఇబ్బందులు బాగా ఎక్కువగా ఉంటాయి శుక్రుల వల్ల వివాహాది శుభకార్యాలు బాగున్నాయి కురుడు వల్ల వ్యవసాయం కానీ లేకపోతే పొలాలు కానీ ఇల్లు కానీ కొనుక్కుంటా బాగుంది రెండు గ్రహాలు తప్పితే మిగతా ఏ గ్రహాలు కూడా బాగాలేవు అష్టమ కుజుడు ప్రాణ కంటకుడు పని చేస్తాడు శని కూడా పూర్తిగా బాగాలేడు శని వల్ల కూడా చాలా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి మరి ప్రతిరోజు కూడా బియ్యపుల పంచదార కలిపి పుట్టల దగ్గర కానీ మట్టి నేలలో కానీ వేయండి ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి అన్నదానం చేస్తేనే మీకు ఫలితం వస్తుంది అన్నదానం చేయాలంటే తింటానికే తిండికి లేన లేక ఇబ్బంది పడడం జరుగుతుంది ఇట్లా అన్నదానం ఏం చేస్తారు చీమలకు గనుక దానం చేస్తే ఆ చీమలు ఏం చేస్తాయంటే ఇప్పుడు మనం కట్టే బిల్డింగులంతా కూడా చీమలను చూచే ఇంజనీర్లు బిల్డింగులు కట్టారు అవి కొన్ని సంవత్సరాలకు ఆహారం దాచిపెట్టుకుంటాయి మనం చేసే బియ్యపు పంచదార కొన్ని సంవత్సరాలు తింటాయి కొన్ని సంవత్సరాలు అన్నదానం చేసినటువంటి మంచి ఫలితం వస్తుంది కాబట్టి ఈ రాశి ఏం చేయాలి బియ్యపురవ పంచదార కలిపి మరి చీమల పుట్టలకు కానీ మట్టినాళ్ళలో కానీ వేయండి ఇది కాకుండా శివాలయానికి వెళ్ళి శివాలయంలో చండీ ప్రదక్షిణం అంటారు చండీ ప్రదక్షిణం పదకొండు సార్లు చేయండి ఇది కాకుండా నవగ్రహాల నవగ్రహాలు కుజుడికి శనికి మంగళవారం కుజుడికి శనివారం శనికి పూజ చేయించుకోవడం చాలా అవసరం తర్వాత మాధేవుడి దళాలు తీసుకొని వెళ్ళి శివుడికి పూజ చేయించుకోండి ఇట్లా చేయటమే కాకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీకు చెప్పేది ముఖ్యంగా ఏమిటంటే గంజి తాగిన ఇంట్లో ఉంటే మంచిది కాకుండా బయటకు పోయి ఏదో వ్యాపారం చేసుకొని దానివల్ల విపరీతమైన అప్పులు అయిపోయి ఉన్న ఆస్తులు మొత్తం పోగొట్టుకుంటే పరిస్థితి ఈ వృష్టికి రాశి కనబడుతుంది ఈ వృష్టికి రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామర్థిక ద్వారా మీ జాతకం చూపించుకోండి ఈ వృష్టికి రాశి జయిష్ట అంచుష్టి అనురాధిత స్వా విశాఖ నాలుగో పాదం అనురాధ నాలుగు పాదాలు జయిష్ట నాలుగు పాదాలు కలిసి వృష్టికి రాసి మీ నక్షత్రాలు మరి అనురాధ జయిష్ట ఈ రెండు నక్షత్రాలలో కాదు చూసుకోండి దాని ద్వారా మీ జాతకం చూసుకోవడం మంచిది స్వస్తి